ఎక్కడి నుంచి వస్తున్నారండి?
వెంకటగిరి నుంచి అండి.
వెంకటగిరి నుంచి.
వెంకటగిరి సూపర్గా ఉంది సార్, సూపర్గా ఉంది.
లడ్డు ఎలా ఉంది ఇప్పుడు టేస్ట్? ఓకే, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకుముందు ఏమో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఫ్రెష్గా బాగా మనకు అసలు చూస్తానే తినేయాలి అనే ఆనందంగా ఉంది. దేవుడికి పెట్టి తినాలి కాబట్టి ఎత్తుకొని పోతున్నాము. కాకపోతే లిమిట్కి ఇస్తున్నారు, కొంచెం పెంచి అందరికీ అందుబాటులో కొంచెం చేస్తే బాగుంటుంది. ఒక టోకన్కి రెండు లడ్లు నాలుగు లడ్లు ఇస్తున్నారు అంతే. కాకపోతే కొన్ని పెంచి ఎక్కువ కావాలంటే పక్కన వాళ్ళకి బంధువులకి ఎవరికైనా మనం ప్రసాదం పంచాలంటే కూడా కానీ దొరకట్లేదు.
ఓకే
కానీ అది ఒక అవకాశం దేవుడు ఆ వాళ్ళకి కల్పించాలి. అది
ఓకే, తిరుమల శ్రీవారి దర్శనానికి మీరు అనునిత్యం ఇక్కడికి వస్తూ ఉంటారా?
వస్తా ఉంటాను సార్.
ఓకే,
నాలుగు నెలలకి, ఒక ఆరు నెలలకి, సంవత్సరానికి. ఇప్పుడు రేపు బుక్ చేసుకున్నాం దీనికి కూడా వచ్చామండి.
పోయిన ఏడాది వచ్చారా? పోయిన ఏడాది లడ్డు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అది చెప్పాలంటే అప్పుడు రెండో రోజు తిందామంటే స్మెల్ వచ్చేసేది. ఇప్పుడైతే నాలుగు రోజులు పెట్టినా కూడా బాగుంది, బాగుంది, రుచి బాగుంది, ఎక్సలెంట్గా ఉంది సార్.
బాగుందా రుచి?
మీరు కూడా తిని చూడండి, మీరుకే ఇస్తాను చేతికి, మీరే తిని చూడండి.
పరిమాణం ఎలా ఉంది? అంటే సైజు కూడా గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది?
సైజు కానీ సైజు నాకు అంతగా ఐడియా రావట్లేదు, ఒకేలాగుండి అనిపిస్తాను సైజు మాత్రం, కానీ టేస్ట్ మాత్రం బాగుంది.
వాసన చెప్పండి. అంటే గతంలో అసలు వాసన చూస్తే అంత వాసన వచ్చేది కాదు అనేది కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి.
వాసన అవును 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 అవును. ఇప్పుడు మన గుడి కాదు కాదు కదా, ఆంజనేయ స్వామి గుడి దగ్గరే మనం ఉన్నామంటే ఈ స్మెల్ వస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే
ఇది వరకు తయారు చేసే పక్కకు వస్తే దాకా వాసన తెలియదు. అది ఇప్పుడు మాత్రం అది మాత్రం పక్కాగా ఆంజనేయ స్వామి కాడ గుడి కాడ నిలబడుకొని మీరు చూడండి, ఖచ్చితంగా వాసన వస్తుంది.
ఓకే ఓకే అండి, thank you so much.
అది.
గురుగారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
వరంగల్.
వరంగల్ నుంచి వస్తున్నారు. ఏంటి దర్శనం అయిపోయిందా?
సేవకు వచ్చామండి.
ఓ, స్వామివారికి సేవ చేసేందుకు వచ్చారు. ఏంటి గతంతో పోలిస్తే ఇప్పుడు లడ్డూ రుచి ఎలా ఉంది?
బాగానే ఉందండి.
ఓకే, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
కొద్దిగా ఒక రెండు మూడు రోజులు అయితే స్మెల్ వచ్చేదండి. ఇప్పుడైతే ఎటువంటి స్మెల్ లేవు, బాగానే ఉంది, బాగుంది, రుచి బాగుంది, వాసన బాగుంది,
ఓకే, బాగుందా? రుచి ఎలా ఉంది? వాసన? ఓకే, వ్యత్యాసం చాలా ఎక్కువ ఉందంటారా?
వ్యత్యాసం పర్వాలేదు సార్.
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు లడ్డు బాగుందా?
ఓకే, ఇప్పుడు బాగుంది, గతం కంటే ఇప్పుడు బాగుంది లడ్డు.
ఓకే
స్మెల్ కూడా వెరైటీ బాగుంది, బాగుంది.
ఓకే అండి, thank you.
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం.
హైదరాబాద్ నుంచి వచ్చారు. స్వామివారి దర్శనం చేసుకున్నారా?
బాగా చేసామున్నామండి.
ఓకే, ప్రసాదాలు తీసుకున్నారమ్మా?
ప్రసాదాలు తీసుకున్నామండి.
ప్రసాదం రుచి చూసారా?
ఆ! ర రుచి చూసాం, చాలా బావుంది.
ఓకే,
ఆ! ఆ! కానీ మెయిన్ బావుంది ఇప్పుడు. అంటే ఆహ్, మనకి దర్శనం గానీ, వాళ్ళు తొయ్యటం గానీ ఏం లేకుండా బాగా ప్రశాంతంగా దర్శించుకున్నామండి.
అంటే ప్రశాంతంగా మీరు దర్శనం చేసుకున్నారు, స్వామివారిని దర్శించుకున్నారు.
బావుంది.
ఓకే, గతంలో ఎప్పుడు వచ్చారమ్మా?
గతంలో అంటే మేము టూ ఇయర్స్ బ్యాక్ వచ్చామండి.
అప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
అప్పుడు అప్పుడు అంటే బానే ఉంది కానీ అప్పటికంటే ఇప్పుడు బావుంది.
అప్పటికంటే ఇప్పుడు బాగుంది.
బావుంది.
అప్పుడు లడ్డు టేస్ట్ కంటే ఇప్పుడు టేస్ట్ బాగుందా?
ఆ! ఇప్పుడు టేస్ట్ బావుందండి.
ఓకే, వాసన, లడ్డు వాసన చూసారా అప్పుడు గతంలో?
బావుంది. ఆహ్, ఆ వాసన ఎప్పుడు చూడలేదండి. ఇప్పుడు బావుంది.
ఓకే, రుచి గతంతో పోలిస్తే ఇప్పుడు బాగుందా, అప్పుడు బాగుందా?
ఇప్పుడు బావుంది. ఆ!
ఇప్పుడు బాగుంది.
ఆ! బావుంది.
ఓకే, సార్ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
హ్మ్.
మేము కూడా హైదరాబాదే,
హైదరాబాద్. మొత్తం ఫ్యామిలీ వచ్చారా సార్?
ఫ్యామిలీ వచ్చాము.
లడ్డు రుచి చూసారా?
చూసాం చూసామండి, బాగున్నది, టేస్ట్ బాగుంది. ఇప్పుడు
ఓకే, గతంలో ఎప్పుడు వచ్చారు సార్ తిరుమలకి?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది వచ్చి.
ఓకే, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది లడ్డు రుచి?
ఇప్పుడు టేస్ట్ బాగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే, అంటే లడ్డు తయారీలో ప్యూర్ నేతికి బదులుగా జంతువులు కొవ్వు కలుపుతున్నారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏంటి దాన్ని మీరు నమ్ముతున్నారా?
మరి నమ్మక తప్పట్లేదు, మరి ఆ పరిస్థితి అలా ఉన్నది.
నమ్మామండి.
అప్పుడు రాజ్యం అలా ఉన్నది.
అమ్మా, అంటే లడ్డు తయారీలో ప్యూర్ నేతికి బదులుగా జంతువుల కొవ్వు కలుపుతున్న నేపథ్యంలో దాన్ని నమ్ముతున్నారా మీరు?
అవును. నమ్మామండి.
ఓకే,
మరి మరి అట్లా మరి చెప్పినప్పుడు నమ్మ ఆ!
అంటే టేస్ట్లో ఆ డిఫరెన్స్ కనపడిందా?
అంటే ఇప్పుడు టేస్ట్ బావుంది. అంటే ఆహ్, మరి నమ్మాల్సొస్తుంది మరి అందరూ మరి. ఇప్పుడు అయితే బానే ఉందండి.
ఓకే
<chuckles> నువ్వు మాట్లాడు.
సార్, తిరుమల ఎప్పుడు వచ్చారు?
సార్ ఈరోజు పొద్దున వచ్చినాము, నిన్నే నైట్ కిందకు వచ్చినాము. ఈరోజు పొద్దున తిరుపతి సీనియర్ సిటిజన్ దాంట్లో మా పా నాన్నని అమ్మని వదిలేసి వచ్చినాను. సో అర్లియర్ కంపేర్ చేస్తే ఇక్కడ అందరూ స్టాఫ్ రెస్పాన్స్ బాగానే ఇస్తున్నారు. అర్లియర్ కొద్దిగా బాగా రెస్పాన్స్ ఉండట్లేదు అప్పుడు.
ఓకే,
అంటే ఏమైనా అడిగితే కూడా ఆడపో ఈడపో ఊరికే చెప్తుండేవాడు. కొద్దిగా రెస్పాన్స్ ఇస్తున్నాడు ఇప్పుడు స్టాఫ్.
అంటే ప్రభుత్వ చర్యలు అయితే బాగున్నాయి అంటారా? ప్రభుత్వ పనితీరు బాగుందా?
సార్ ఇప్పుడు ప్రస్తుతానికి బాగుంది సార్. అర్లియర్కు ఇప్పుడు కొద్దిగా తేడా కనిపిస్తూ ఉంది నాకు.
ఓకే, అంటే గతంతో పోలిస్తే లడ్డు ఇప్పుడు ఎలా ఉంది?
ఇంకా
రుచి కానీ, వాసన కానీ, పరిమాణం కానీ?
వచ్చినాము అర్లియర్ తినేసాము. ఇప్పుడు దాని గురించి ఏం తెలియదు మాకు. ఇప్పుడు చూడాలి సార్, తీసుకునే వచ్చినాం లడ్డు తీసుకునేకే.
ఓకే, అంటే లడ్డు తయారీలో స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కొవ్వు కలిసిందంటూ వార్తలు వస్తున్నాయి, రిపోర్ట్లు కూడా బయటకు వచ్చాయి, దాన్ని నమ్ముతున్నారా?
సార్ అవును సార్, అది వస్తున్నారు. మేము ఇప్పుడు ప్యూర్ వెజిటేరియన్స్, మేము దేవుడు మీద నమ్మకం పెట్టి వస్తాం ఇక్కడ. ఇప్పుడు ఎవరెవరో పొలిటీషియన్ వచ్చి ఏమేమో చేసుకుంటే మన దేవుడి మీద నమ్మకం కూడా పూడుస్తుంది వీళ్ళు చేసే దాంట్లో. సో ఏమో వేరే ఇప్పుడు వచ్చినారు కొత్త మినిస్టర్ అన్నీ వచ్చేసారు. ఇప్పుడు మేము నమ్ముతాను ఇప్పుడు దేవుడిని.
ఓకే ఓకే, సో ఇప్పుడైతే మీకు నమ్మకం ఏర్పడిందా లడ్డు మీద?
సో అంతే సార్, మొత్తం సార్ మొత్తం.
ఓకే ఓకే సోదరా, thank you so much sir.
Thank you sir, thank you.
Okay, అంటే శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగిందంటూ కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఏంటి అసలు ఏమన్నా మీరు దాన్ని విశ్వసిస్తున్నారా? ఈ దీన్ని అంటే లడ్డు చూస్తే మీకు ఏమి వ్యత్యాసం కనపట్టలేదా?
నెయ్యి నెయ్యి తాలూకా వ్యత్యాసం కనిపించింది. నెయ్యి తాలూకా వ్యత్యాసం కనిపించింది,
నెయ్యి తాలూకు వ్యత్యాసం అయితే క్లియర్గా కనపడుతుందా?
క్లియర్గా కనిపించింది.
ఓకే, రుచి?
రుచి కూడా తేడా పడింది.
ఓకే
ఇదివరకు అంటే ఇప్పుడు తేడా పడింది. ఇదివరకు కొద్దిగా ఇప్పుడు బాగున్నది, ఇంకా ఇదివరకు అంటే ఇప్పుడు బాగున్నది.
ఓకే, ఇప్పుడు బాగుందా?
ఓకే, ఇప్పుడు బాగుంది.
ఓకే, ఇంతకు ముందు ఎప్పుడు వచ్చారు మీరు?
ఇంతకుముందు నేను ఎవ్రీ ఇయర్ వస్తుంటాను, ప్రతి ఇయర్ వస్తుంటాను. కానీ ఇదివరకు అంటే ఇప్పుడు అయితే చాలా బాగుంది.
ఓకే, ఇంతకు ముందు ఏంటి రుచి కూడా ఉండేది కదా?
లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంది. రుచి కూడా ఉండదు కదా, అది అంటే లడ్డు విడిపోవడం జరిగేది, గట్టిగా గట్టిగా ఉండేది ఉండేది, పాడవడం జరిగేది.
అంటే మామూలుగా అసలు స్వచ్ఛమైన ఆవు నెయ్యి కనుక వాడితే లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉండేది, కానీ గతంలో నిల్వ ఉందా అట్లా?
లేదు, ఒక రోజు రెండు రోజులకి పాడయ్యేది, లడ్డు పాడయ్యేది.
కానీ ఇప్పుడు చూడుస్తూ ఉండాలి. ఇప్పుడు మరి ఇప్పుడు టేస్ట్ అయితే తేడా పడింది, చూద్దాం ఇప్పుడు ఏ విధంగా ఉన్నది.
ఇప్పుడు మీరు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
బాగానే ఉన్నది, బాగుంది.
బాగుంది. ఓకే.